Hi friends, welcome to Madhavi Allagadda. మేము పనికోయే దావా చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. కాళ్ళు వెళ్ళవంటే ఎందుకు వెళ్ళ ఫ్రెండ్స్. ఇదిగో ఎక్కడుందంటే ఆలమూరులో ఉంది తినాలన్నమాట. ఎక్కడెక్కడల్లా గాజులపల్ల, పొద్దుటూరు గాజులపల్ల, ఏంటి పడకండ్ల, అదంతా మొత్తం ఇక్కడనే పనికి వచ్చే. మరి ఏంది ఏంది మరదలా, కొన్ని ఊర్లు నాకు తెలియదు అనమాట. మరిపల్ల, యాదాడు, ఎక్కడెక్కడ ఊర్లలో వచ్చారు వదిన ఫ్రెండ్స్. ఇదిగో ఎంతమంది ఉన్నారో చూడు దావమ్మడి. రుద్రారం తినాలా, ఆలమూరు తినాలా, అంతా కలిసి ఇక్కడే ఉన్నట్టుంది. నా పుట్ట దట్ట తీసుకొని దావమ్మడి నడిచిపోతున్నాము ఇక్కడైతే. కానీ ఎంతమంది వచ్చినారో చూడు. ఏం చేస్తావు ఫ్రెండ్స్, కాలాడుకోతావు ఈరోజు. కానీ రోజు ఆటోలో పోతుంటే ఈరోజు లేదు. ఆటోలో వెళ్ళినా వెళ్ళకపోయినా ఇది ఇట్లానే బురద ఉంటుంది. వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా. ఆ బైక్ చూడు ఎంత ఇరుకో. మన చే చేలగట్లు, కాలువ గట్లు ఇట్లా ఉంటాయి. అవి బొప్పాయి చెట్లు అనమాట. ఇక్కడ నాట్లు వేసేది చెరుకట్ట. నా చెరుకట్ట సాయంత్రం పోవాలని, సాయంత్రం పోవాలి చెరుకట్టకైతే. కన్నా చెరుకట్టకైతే చాలా. వదినా మీరు కూడా ఇక్కడ నేనా వచ్చేది? చూడలేదే నేను ఇంతసేపు వచ్చాను. యాసేనికో ఎక్కడనో కాలువ మడి గెట్ల మడి తోలుకోపోతున్నారు మమ్మల్ని అయితే కన్నా. మా సైడ్ అయితే ఇదిగో ఇట్లా ఉన్నాయి వర్షాలు అయితే కన్నా. వర్షాలు పన్నా పిడుగులు పన్నా కొట్టుకోపోతున్నా. మేమైతే పనికి వెళ్ళాల్సిందే. మేము మనం పోతున్నాం ఊరికే దావ పట్టుకొని ఎక్కడని మేచరికి.
ఎవరమ్మా?
ఎవరే
ఎవరికి గుంపు?
మా గుంప గంగమ్మ గంగమ్మ చంద్రాకే.
గంగమ్మ. అలా కాదు, చంద్రాక. చంద్ర నాకెళ్ళైతే చంద్రాకే. ఏం పేరమ్మా మీ పేరు? బచ్చనా కాశ? కాశ బచ్చనా?
ఈరోజు ఇంకా ఘోరంగా ఉంది మే దావా బురద.
పిల్లకాజమంటే మాకైనా కోరికేసినాపా.
ఇద్దరు వేసుకున్నారేమో. నీళ్ళు చూడండి. ఈ కాలువ ఎక్కడ అవుతుందంటే మన షాప్ దగ్గరికి, మన షాప్ దగ్గర వంకన్లే ఆ వంకలో ఒకరు వచ్చాదనమాట ఈ కాలువ.
అందుకే నేను మీరు అనుకుంటుంటే నేను అడుగుతాను.
అక్కడికే నీళ్ళు పోయేది. పనుకున్నాయి నిన్న మొన్న వేసినారనుకో నాటు కదా అది. పచ్చగా ఆనందంగా పొద్దున్న లేచి ఇట్లాంటి వాతావరణంలో ఇది ఆక్సిజన్ రమ్మంటే మాకు ఇట్లానే వచ్చేది. మీరైతే కానీ టౌన్లలో రూమ్లలో చెండువులు భలే ఉన్నాయి కదా, అక్కడ దూరంగా ఉన్నాయి.
అమ్మాయినికే.
మిరప, బొప్పాయి చెట్లు, మొక్కజొన్న, నాట్లు, పసుపు, ఇంకా వచ్చేసి మిరపకాయ కథలు, ఇలా క్యాబేజీ, పొగాకు, అంతే కదా. అంతే వదినా.
చిన్నగా రాను,
జారుతుంది చిన్నగా రా.
జారుతుంది.
ఈడ మొయ్యాల మూటలు అది
అబ్బా వద్దన్నే మూటలు అవుతాయి ఎత్తి.
వాళ్ళు మోసుకుంటే ఇక్కడ అంటారు, జారుకుంటే కింద పడుకుంటా పైన పడుకుంటా. మనం సాలల్లో గోళాలు నిండించి మనం సాలల్లో కూర్చోాలా. రామచంద్ర పాశం అది, నల్ల పాశం.
కొన్ని ఆడలు బండన్ని ఉంటాయి.
నేను పోను ఇన్నంట.
గట్టి మీద జార
ఏడంది గడ్డి?
నెత్తిన కాదు జాగ్రత్తలే అది ఇక్కడ జరుగుతుంది నెత్తిన. వచ్చేప్పుడు గిన చినుకులు పడకుంటేనా ఆడతా ఏమదినా ఈడు తీసుకుంటున్నావు?
అవదినా
లైకులు కొడతానే ఉన్నావు రా నీకు రోజు.
బంగారంట మా పెద్దమ్మకు. నీకు చిక్కిందేమో నాకు ఒక తులం ఈ పెద్దమ్మ. మా పెద్దమ్మకి దీంట్లో బంగారు చిక్కాలంట.
పెట్టారు ఇప్పుడు ఈ బురదకి చూడండి.
నీకు చిక్కిందేమో పెద్దమ్మ, నాకు కొంచెం ఈ బాగా. ఆల్రెడీ ఆన్ రన్నింగ్ లేందిరా, రన్నింగ్ లేంది. నువ్వు సుప్రభాతం పెట్టాకు నాకు. నువ్వు సుప్రభాతం పెట్టినావు అనుకో,
నా మూడంతా వేస్ట్ అయిపోయింది.
నిజంగానే అబద్ధం కాదు. చెప్పాలా పెద్దమ్మ? చూపించావా? బ్రేక్ అయింది, బ్రేక్ అయింది, కాదా దాబా బ్రేక్ అయింది, కొంచెం ఆగరి.
విష్ణుమూర్తి లెక్క పనుకో.
రా నువ్వు కూక పెద్దమ్మ, సగమే ఫుల్ ఇచ్చా కానీ ఒకరోజు కూలే కదూ.
మన పని మనం చేసుకుంటా, మన ఇంట్లో మనం ఉంటే ఎరుగమ్మ పొరగమ్మ.
ఏడొచ్చింది ముందరద్దా? రేపు పండగ పెద్దమ్మ.
అమ్మమ్మ గుంపు పోయిందే. ఓ యూట్యూబ్ తీసే జారి పడుతున్నారు, జాగ్రత్త అండి.
<laughs> పెద్దమ్మ నేను మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేసుకోవాలి పెద్దమ్మ, నువ్వు అటు మాట్లాడకూడదు.
ఏం కాదులే, ఎవరో పక్కన అనుకుంటున్నారు అనుకుంటారు.
పెద్ద కాలం వచ్చింది ఈడ పెద్దమ్మ, నన్ను ఎత్తుకో పెద్దమ్మ, పెద్ద కాలం వచ్చింది ఈడ
రా రా సంఖకేసుకుంటారా రా తల్లి, ఎవరైతే నేను సంఖకేసుకుంటే ఎట్లనవుతుంది? ఎత్తుకోరా
ఎత్తుకో.
పెద్ద కాల లేదు.
ఎత్తుకుంటారా, రా ఎత్తుకుంటారా.
నువ్వు నన్ను ఎత్తుకుంటావా? ఏడ ఎత్తుకుంటావు పెద్దమ్మ?
ఓయమ్మా
కిందేసి ఇద్దరు మూలం కూర్చుంటాము.
నేను బోర్ పెట్టారు చాలు, నాకేమొద్దు.
నీకేం కాకుంటే నేను బో పెడతా, నాకేమన్నా అయితే నువ్వు పెడతావా?
అది తీసినావా ఎట్ట
లక్షణంగా తాగుతా.
ఆమెలాగా పైకి ఎత్తుకొని పోతుంది.
ఎవరమ్మా?
పడినాది.
ఓమ్మో, ఎవరు?
మొన్న వచ్చిందిలే ఎదురు మళ్ళా బ్యాచ్.
నిన్ననే కాదు, నిన్న రాలేదా?
నిన్న కాక మొన్న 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 వచ్చిలే ముసలి లేచిపోతున్నారు అని
రాలేదులే మళ్ళా. ఇక బాగా తొక్కరేమో
గట్టిగా తొక్కాలి.
ఏంటి గట్టి కరుచుకొని అట్నే దానికే కరుచుకోపోయారు.
కళ్యాణంటే వేస్తేనే మొండి ఏం చేస్తారు?
కట్టెలు తీసుకోవాలి తలా ఒకటి
కట్టెలు
నిజంగా కట్టే తెచ్చుకోవాలి నిజంగానే.
పోటుకుంటా వేసుకుంటా
కట్టె తీసుకొని పోట్లు వేసుకుంటా రావాలనే
పని లేక మక్కు తిరిగేదానికన్నా అది మేలు కాదు.
మక్కులేంటి తిరుగుతా పెద్దమ్మా,
కింద పడితేమ్మా నీకు ఇరగవులేమ్మా.
ఎవరికైతే ఏముంది, జాగ్రత్తగా పోవాలా.
జాగ్రత్తగా.
కాయలమ్మా ఓయమ్మ, ఈడే తీసుకుంటారు. కాయలేరు కాయలేరు. ఎవరా? మామూలు లేరా, పిల్ల కుక్క చూడినట్టున్నారు. వేరే వేరే అయిపోవాలి కానీ.